రంగారెడ్డిజిల్లా యాచారం మండలం నక్కర్త మేడిపల్లి గ్రామంలో ఫార్మాసిటీ కంచె ఏర్పాటును అడ్డుకున్న రైతులు తమ భూములపై కోర్టులో స్టే ఉండగా కంచెను ఎలా ఏర్పాటు చేస్తారంటూ రెవెన్యూ పోలీసు అధికారులతో రైతులు వాగ్వాదం. రైతులకు పోలీసులకు మధ్య స్వల్ప తోపులాట. పలువురు రైతులను అరెస్ట్ చేసిన పోలీసులు. పట్టా భూములపై కోర్టులో స్టే ఉండగా ఎలా హద్దురాళ్లను ఏర్పాటు చేస్తారని రైతులు ఆర్డీఓను అడ్డుకోవడంతో ఉధృత వాతావరణం చోటు చేసుకుంది. రైతులను అరెస్ట్ చేయడంతో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. పట్టా భూముల ధర కోట్లు పలుకుతుందని, పట్టా భూముల వద్దకు వస్తే ఊరుకునేదే లేదని రైతులు తెలిపారు. పరిహారం చెల్లించని భూములలో హద్దురాళ్లను ఏర్పాటు చేయకుంటే తమకు ఎలాంటి అభ్యంతరం లేదని ఫార్మాసిటీ రైతులు ముక్త కంఠంతో చెప్పారు. అలాగే అసైన్ భూములు కోల్పోయిన రైతులకు ప్లాట్లను ఇస్తామని నేటి వరకు ఇవ్వలేదని, పొజిషన్ సైతం చూపించలేదని, గతంలో ఇచ్చిన హామీలను నెరవేర్చిన తర్వాతనే భూములలో అడుగు పెట్టాలని ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. పలువురు నాయకులను, గ్రామస్తులను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు.
వినండి, వినండి, నేను చెప్తున్నా.
తీసుకెళ్తారా సార్? ఎంతమంది రైతులు మీరు ఎట్లా మాట్లాడుతున్నారు సార్?
నేను నేను మాట్లాడుతున్నాను.
ఎట్లా మాట్లాడుతున్నారు సార్? రైతులు మీడియా వాళ్ళు పెట్టండి, రైతులు ఎంతమంది ఇట్లా చేస్తారు పెట్టండి.
అరే వినండి,
నాకు స్టే ఉందని చెప్పినా సార్ నేను.
నా మాట
చెప్పండి, ఫెన్సింగ్ దేనికి చేస్తారు? ఇప్పుడు ఫెన్సింగ్ చేస్తున్నారు నా పొలం.
నీది కాదయ్యా,
నేను అట్లా అంటలేను సార్, ఎస్పెషల్ ఇక్కడ ఎందుకు తీసుకుంటారు?
నీ పొలంలోకి
నీకు ఇక్కడ కాదా మొత్తం పోతుంది. ఇప్పుడు ఒక్కటి కాదు కదా, ఐదు వందల ఎకరాలు ఆరు వందల ఎకరాలు పోతుంది.
పోతున్నాం, పోతాడుగా.
నువ్వు ఎందుకు అనవసరంగా ఇబ్బంది పెడతావురా?
నేనేమి ఇబ్బంది పెడతలేదు సార్, మీరు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు.
ఏ లేదండి, ఏ ఏం ఇబ్బంది పెట్టాము, అర్థం చేసుకోవాలి, కొంచెం కోఆపరేట్ చేయాలి.
ఇబ్బంది ఏం పెట్టను రా.
కానీ గట్టిగా మాట్లాడాలి.
రండి రండి రాజు. ఇప్పుడు
ఇప్పుడు మీకు ఎందుకు తెలియదు సార్? అదన్నా చెప్పండి.
అరే అది బౌండరీ బౌండరీ అది
రాబా.
ఎందుకు సార్ అంతా మీరు సీరియస్ అవుతారు?
ఏమి ఏమి ఏమి
ఏమైంది సార్? కొడతారా రైతులను?
ఏ లేదు
కొడతారా సార్? కొడతారా చెప్పండి, కొడతారా రైతులను? కొడతారా సార్?
మీరేం
నేను ఆర్టీఓ కాదు, కలెక్టర్. మేడిపల్లి
అరే ఆగు,
అవసరం
వస్తారా భాష? అరే
ఆర్టీఓ
బాబా,
మేడిపల్లి ఒకటే దొరికిందా?
ఆ ఉరుకులు పరుగులు పెడితే అవుతుందా?
ఉరుకుల పరుగులు అంటే ఆపమని చెప్పండి సార్.
మాట్లాడు సార్, ఉన్నారు కదా,
ఇంతమంది పొద్దున్న నుంచి వచ్చినా సార్, ఇప్పుడు నాకు నేనేమన్నా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు ఏంటి సార్?
ఉన్నాడు కదా సార్, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు కదా అన్ని ప్రతి ఒక్కటి.
ఏం చెప్పి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు?
అరే దీని రాదు, నువ్వు మంచిగా అందుకని అడగంటున్నావు సార్, కూర్చొని మాట్లాడంటున్నావు కదా, వద్దాం కదా నేను వ్యవస్థలో ఏం చేయాలని తెలియదా?
ఏదంటున్నాను చెప్పని చెప్తున్నా సార్. ముందరలే మనకి నేనేం చెప్పాలి చెప్తాను.
నువ్వు అన్ని అనుభవించిన పొలిటికల్ గా అంత ప్రతి ఒక్కటి తెలుసు. కూర్చో,
కూర్చోలే కదా సార్, మేము మాట్లాడు ఇంకా గంట సేపు అయినా మాట్లాడు సార్.
కూర్చొని మాట్లాడబ్బా, ఏముంది ఎందుకు?
ఇలా పెద్దోళ్ళు మేము అందరు రాజకీయ నాయకులు అందరినీ మోసపోయినాం, టీఆర్ఎస్ మోసపోయినాం, పార్టీ ఇట్లా అంటాను నేను.
అరే
ఇక్కడ నీళ్ళు రాకుండా ఉన్నదమ్మా, మేము చూసి వచ్చినాము.
ఇడికే వెళ్ళిపోరు.
అసలు పడితే ఈ ఊరు ఉంటుంది, ఇంత పెద్ద ఊరు.
వచ్చి అట్లా అంటలేదు.
ఎంత కష్టపడి కొడుకులు ఇల్లు కట్టుకున్నారమ్మో.
అందుకు లేదు, అందుకే ప్రశాంతంగా బాగా కూడా దగ్గర అంటున్నా.
ఓయమ్మా, పోతుందని అనుకోలేదు, బిడ్డలు వచ్చింది కేసీఆర్.
అందుకే
చదువురాదమ్మో. ఓయమ్మా, నా బిడ్డలకు కూడా నేర్పాలి.
అరే కాదు, జేసీబీ తెప్పించుకోరాయా. మేమేం లేదు సార్.
ఇప్పుడు
మాట్లాడుతారు, మాట్లాడాలి.
సార్
ఓకే ఓకే,
వీడియో ఉంటేనే మాట్లాడాలి. వీడియో ఉంటే మీరు
ఏం లేదు సార్, సామరస్యంగానే మాట్లాడుతున్నారు.
వచ్చినాం, మీరు మాట్లాడాలి.
మాట్లాడండి సార్.
మీరు ఫోన్ బంద్ చేయండి, అవసరం లేదు. నేను చెప్తాను కదా, ప్రెస్ అయితే చెప్పాను, ప్రెస్ అయితే నేను మాట్లాడతాను.
సార్ ఫోన్ ఉంటేనేముంటుంది సార్, మేమేమన్నా మేము మోసం చేయడానికి వచ్చినాం సార్, మేము రైతులం సార్, మేము మోసం చేయడానికి రాలే.
సార్ మీరు చెప్పాల్సింది ఏదో చెప్తే అయిపోతుంది కదా సార్.
లేదు,
మా ల్యాండ్ మేము ఇయ్యలే, ఇది కోర్టుల కేసు ఉంది, మాకు డబ్బులు ఇయ్యలే, మీరు మా ల్యాండ్లకే వెళ్ళిపోయి వర్క్ చేసుకోరని చెప్తున్నాం.
మీరు
మీరు ఇచ్చిన డబ్బులు ఇచ్చిన దానికి వేసుకోరి, మేము వద్దంటలేం.
మేము అంతే, మీకు మేము కోఆపరేట్ చేయడానికి వచ్చినాం మేము.
కోర్టు కోర్టుల కేసు ఉన్నది,
అది కూడా హక్కు లేదు వేసుకుంటానికి.
ఆ.
డబ్బులు తీసుకుని దాంట్లో మేము
కూర్చొని శ్రీను
వర్క్ చేస్తారు సార్, ఇక్కడ
ఆడ వర్క్ చేస్తారు,
మేము
ఆ వర్క్ ఆపండి.
కూర్చొని ఆనాడు కూర్చొని మాట్లాడతాం
రైట్
బంద్ చేయండి,
రండి.
బంద్ చేపిరు మీరే.
రైట్,
అరే నిమ్మలం సాయి మాట్లాడతాడు కదా సారు, సరే సార్ని మాట్లాడి సారే మాట్లాడతాడు.
బంద్ చేయండి, పని బంద్ చేయండి. కాదు సార్, ఇంకా మీరు సార్ వచ్చినాక కూడా మేము పని బంద్ చేయమంటున్నాం సార్. రాని సమాధానం, రైతులకు సమాధానం కరెక్ట్ చెప్తే, న్యాయంగా ఉండి సార్ న్యాయంగా చెప్తే మేము దానికి అంగీకరిస్తాం.
ఇక్కడ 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 రండి సార్.
నీ నెంబర్ చెప్పండి.
Order copy sir. ఇదేమో మొత్తం పనిచేయడానికి ఉంది సార్ ఆర్డర్ కాపీ. ఇది పని చేయడానికి లేదని ఆర్డర్ కాపీ ఇది.
పనే పని చేయాలి.
మా గౌరవ హైకోర్టు ఆర్డర్ కాపీ ఇచ్చింది. తీసుకున్న భూములో కూడా పని చేయడానికి లేదు, పని చేయొద్దని చెప్పి ఆర్డర్ కాపీ ఉంది అది.
ఇదా?
వృత్తిదారులకు అందరికీ న్యాయం చేయాలి. న్యాయం చేసిన తర్వాతనే పని.
మల్లేష్ ఉందా? మల్లేష్ ఫోన్ ఉంది, ఆర్డర్ కాపీ వాళ్ళ దాంట్లో.
ఆయన చేయమంటే
సార్ కోర్టు తీర్పు అందరికి ఒకరికి ఒకరికి ఉంటుందా సార్? అందరికి అందరికీ సార్.
పోయిన వాళ్ళు అందరికన్నా కాదు,
ఇప్పుడు రైతులందరికీ ఒకటే తీర్పు ఉంటుంది.
నాలుగు వందల మంది రైతులు పోయినారు,
ఒక రైతు సప్పు చేయకురే
అవును సార్. మరి రైతులు ఒక్కొక్కరు ఇప్పుడు ఒక్క భూమి ఆయనకు ఒక కేసు
నాలుగు వందలు అందరికీ లేదా?
చెప్పండి సార్, ఆర్డీ గారు వచ్చారు.
ఆడంగా ఆర్డర్ కాపీ అలాగ ఉంటుందా సార్? మీరే చెప్పండి.
నేను మన
ఉంటుందంటే చెప్పండి.
ఆ రైతు తీసుకున్న వాళ్ళు కూడా ఉంటారు, అందరికీ కోర్టు కేసు ఉండాలని లేదు.
మేడం మన రవి సార్ మాట్లాడుతున్నారు, రవి సార్ మాట్లాడుతున్నారు.
అవును సార్, మేము కోర్టు కేసులు ఉంది,
అథారిటీకి పోయినాక కూడా అథారిటీకి పోయినాక కూడా
మాట్లాడు
అథారిటీకి అన్ని పోవచ్చు, తీసుకోవచ్చు సార్, మేము కాదంటలేము.
తీసుకున్న వాళ్ళు ఉన్నారు. అది ఈయనకేమైనా స్పెసిఫిక్గా ఉంటే చెప్పండి, నేను చూస్తాను ఆయన నెంబర్.
స్పెసిఫిక్గా ఒకరికి ఎట్లుంటుంది సార్? మేము అందరం కలిసి చేసినాం.
అయ్యో అందరు కలిసి చేసారు, ఇందులో ఆయన పేరు లేదు, లేనప్పుడు
అవును సార్, ఉన్నోళ్ళం అందరం కలిసి చేసినాం.
ఇది సార్, ఇది మీరు పని ఆపాలని ఆర్డర్ కాపీ సార్.
మేము అంటే మాట్లాడు.
అదే ఆర్డర్ పంపిస్తాను నేను.
మరి పని ఆపండి సార్, ఆర్డర్ కాపీ
అట్లాగా సార్. మరి
పని ఆపడానికి కూడా స్పెసిఫిక్గా డైరెక్షన్ ఉన్నది.
ఉంది కదా సార్.
దీంట్లో ఏం ఏ ఆర్డర్లు ఉన్నారు ఆయన?
ఆయన లేడు సార్, ఆయన డబ్బులే కదా, ఇది డబ్బులు ఇవ్వలే, భూమి పోలే కదా.
సార్ సార్ ఒకసారి ఆర్డీ గారితో మాట్లాడండి సార్. స్పీకర్ మా లాయర్ గారు.
ఎవరు? నేను మాట్లాడు నేను మాట్లాడు.
సార్ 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 మీతో మాట్లాడుతా అంటున్నారు సార్.
నెంబర్ సైలెన్స్.
అదే సార్ తర్వాత మాట్లాడుతా అంటున్నారు. మీతో తర్వాత మాట్లాడుతా అంటున్నారు, ఇప్పుడు మాట్లాడట్లేదు మీతోటి.
నెంబర్ తీసుకొని మాట్లాడుతుంది గణేష్. నెంబర్
సౌండ్ పెంచుకోండి.
స్పీకర్లో పెట్టండి, మాట్లాడు.
సార్.
నెంబర్.